కార్తీక మాసంలో ఆడవాళ్ళందరూ కలిసి అమరావతి, విజయవాడ వెళ్దాం అనుకున్నాం. ముందుగా అమరావతి అయితే వెళ్దాం అనుకున్నాం. ఎర్లీ మార్నింగ్ బయలుదేరితే ఇవన్నీ కవర్ చేయొచ్చని మేమైతే ఎర్లీ మార్నింగ్ బయలుదేరి కృష్ణా నదిలో స్నానం చేసి వెళ్దాం అనుకున్నాం. బట్ మాకైతే ఒక ఇన్ఫర్మేషన్ లేదు. అక్కడ స్నానం అయిపోయిన తర్వాత డ్రెస్ చేంజింగ్కి రూమ్స్ ఉన్నాయా లేదా అనేది మాకైతే డౌట్ అనమాట. దూరం నుంచి వచ్చే చాలా మందికి అయితే ఈ డౌట్ ఉంటుంది. మేమైతే ఆల్రెడీ పంచారామాలకి వెళ్ళిన వాళ్ళు కొంతమంది అయితే అడిగామన్నమాట. అంటే ఫస్ట్ వెళ్ళేటప్పుడు అమరావతి వెళ్ళిపోతారన్నమాట. ఎర్లీ మార్నింగ్ ఇంచుమించుగా టూ ఆ టైంకి అయితే వెళ్ళిపోతారు. వాళ్ళు అక్కడ స్నానం చేసేసి అప్పుడు గుడిలో దర్శనానికి అయితే వెళ్తారనమాట. అలా వాళ్ళు చెప్పిన ప్రకారం అయితే ఎక్కడ కూడా డ్రెస్ చేంజింగ్స్కి అయితే రూమ్ లేవు, చీకటిగా ఉంది కాబట్టి అక్కడ డ్రెస్ చేంజింగ్ అయ్యిందని చెప్పారు. దాంతో మేమంతా ఏంటంటే డ్రెస్ చేంజింగ్ ఇబ్బందిగా ఉంది కాబట్టి అందరూ రెడీ అయ్యి వెళ్ళిపోదామని ఇక్కడి నుంచి రెడీ అయ్యి వెళ్ళాం. ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం కోసం నేను చాలా వీడియోస్, షార్ట్స్ అయితే చూశాను, కానీ నాకు ఎక్కడ ఇన్ఫర్మేషన్ లేదు. కాకపోతే మేము వెళ్ళిన తర్వాత నేను అబ్జర్వ్ చేసిన ప్రకారం ఇక్కడ డ్రెస్ చేంజింగ్ కోసం బాత్రూమ్స్ అయితే ఉన్నాయండి. అక్కడ కనుక మనం థర్టీ రూపీస్ పే చేస్తే డ్రెస్ చేంజింగ్ మనం చక్కగా చేసుకోవచ్చు. అమరావతి వెళ్ళిన వాళ్ళు చక్కగా కృష్ణానదిలో స్నానం చేసి దైవ దర్శనానికి అయితే వెళ్ళొచ్చండి. మాకు తెలియని ఇన్ఫర్మేషన్ మీ అందరి కోసం అని చెప్పి నేను ఈ షార్ట్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. Thank you for watching.